Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ అందరి సపోర్ట్, మీ అందరి ప్రేమ ఆదరణ వల్లే మన ఛానల్ ఇలా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే చాలా తక్కువ టైంలోనే మనము ఎయిటీ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ని అయితే సంపాదించుకున్నాం. సో ఇంకా చాలామంది వీడియోని మిస్ అయ్యామని చెప్పి టూ డేస్ ఏమైందని కామెంట్ చేశారు. సో నేను బాగానే ఉన్నాను, ఏదో కొంచెం చిన్న ఒక హెల్త్ ప్రాబ్లం అంతే. సో దానివల్లే ఒక టూ డేస్ అయితే వీడియోస్ రాలేదు, మళ్ళీ కంటిన్యూ అవుతాయి, ఓకేనా. ఇప్పుడు దసరా నవరాత్రుల సందర్భంగా సో పర్సనల్ రీడింగ్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఇది ఓన్లీ దసరా వరకు మాత్రమే ఉంటుంది, ఇంకా టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఎవరైనా మీరు ఫుల్ రీడింగ్ బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ త్రిబుల్ నైన్. తర్వాత నార్మల్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. సో ఛార్జెస్ తర్వాత నార్మల్గా ఉంటాయి, అవే మీరు పే చేసి తీసుకోవాలి, ఎటువంటి ఆఫర్ ఉండదు. సో లైవ్లు కూడా నడుస్తున్నాయి. లైవ్లో full reading only five ninety nine, one question one thirty rupees. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. సో లైవ్లో కూడా మీరు చూడొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతున్నాయి అనేసి చెప్తున్నారు. సో మీరు లైవ్లో కూడా డైరెక్ట్గా మీరు చూడొచ్చు. ఇంకా వచ్చేసి ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎప్పటి నుండి అయితే మీరు చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు. Wife and husband, first relation, second relation, second marriage, first marriage, lovers, friends, ఇట్లా ఎవరైనా, డివోర్స్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇట్లా. సో ఓకేనా, మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోస్ కొంతమందికి మ్యాచ్ అవుతాయి, కొంతమందికి మ్యాచ్ అవ్వవు. సో ఇవాళ మన రీడింగ్ ఏంటనంటే మీ కన్నిటికి కారణమైన వ్యక్తులు ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నారు, ఉండబోతున్నారు అన్నది మనం చూద్దాము. సో మిమ్మల్ని బాధ పెట్టి మీ కన్నిటికి కారణమైన వ్యక్తులు హ్యాపీగానే ఉన్నారు. Please angels, please universe, gratitude, gratitude, gratitude. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరు నవరాత్రులను హ్యాపీగా జరుపుకోండి. సో అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఏమంటారు? మీ కన్నీటికి కారణమైన వ్యక్తులు ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు.
కార్డ్స్ ఇవి చాలా స్మూత్గా ఉంటాయి అబ్బా, జారిపోతూ ఉంటాయి. సో మళ్ళీ ఇక్కడ నేను ఏదైనా రీడింగ్ చెప్పాను అనుకోండి, లేదు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు అనేసి చెప్పకండి. ఎందుకంటే అటువంటి వాళ్ళది వేరే రీడింగ్ ఉండొచ్చు. ఇది టాపిక్ ఏంటంటే వీళ్ళు హ్యాపీగా ఉన్నారా అంటే ఇక్కడ హ్యాపీగా ఉన్నారు అంటే ఉన్నారని వస్తుంది, లేదు అంటే లేరని వస్తుంది. సో మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారు అని మీకు తెలుసు అనుకోండి, ఇక్కడ ఈ పాయింట్ మీరు మ్యాచ్ చేసుకోకండి, ఓకేనా? ఎందుకంటే అన్ని వీడియోస్ అందరికీ సెట్ అవ్వవు కదా. సో ఇక్కడ ఏంటనంటే ఒక డివైన్ ఎనర్జీని వదిలేసి మీ పర్సన్ వే ఇంకొక రిలేషన్లోకి వెళ్ళినట్టే ఇక్కడ అయితే చూపిస్తూ ఉంది. సో ఆ రిలేషన్లో చాలా సఫర్ అవుతా ఉన్నారు. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్న రిలేషన్ని వదిలేసి వెళ్ళిపోయారు. మీది మీ పర్సన్ది ఒక డివైన్ ఎనర్జీ అన్నమాట. అంటే ఇద్దరిది కలిసి ఒక ఇక్కడ ఏంటంటే శివపార్వతుల అర్ధనారీశ్వరుడు ఎనర్జీస్ వచ్చాయి. సో ఇదంటే స్పిరిచువల్గా మీ రిలేషన్ కలిసి ముందుకు వెళ్తుంది, కలిసి ముందుకు వెళ్తుంది. మీరు మీ పర్సన్ డివైన్ కలిపిన బంధం అన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే డివైన్ కలిపిన బంధాన్ని వదిలేసి ఇక్కడ వేరే రిలేషన్లోకి వెళ్ళడం. సో ఇక్కడ డెత్ కార్డ్, the హైరోఫెంట్ రెండు కూడా ఇక్కడ మనకి చాలా అంటే చాలా నెగిటివ్ అన్నమాట. సో ఇది థర్డ్ పార్టీ రిలేషన్లో సఫర్ అవుతా ఉండొచ్చు, లేకపోతే ఏవైనా కొన్ని ప్రాబ్లమ్స్ వీళ్ళ లైఫ్లో ఉండుండొచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తులు అయితే ఈ త్రీ కార్డ్స్తోనే చెప్పొచ్చు అబ్బా, హ్యాపీగా లేరు. వీళ్ళ లైఫ్లో వీళ్ళకి అన్ని కష్టాలే, అన్ని ఒడిదుడుకులే. సో అన్ని ఒడిదుడుకులే, అన్ని బాధలే. సో ఒంటరిగా ఫీల్ అవుతా ఉన్నారు, చేసిన తప్పుకి ఇక్కడ శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. మీకు అన్నిటికీ కారణమైతే ఇక్కడ ఒక డివైన్ కలిపిన బంధాన్ని వదిలేసి ఇలా వెళ్ళినా కూడా ఇక్కడ ఏంటనంటే ఒకరి కన్నీటికి కారణమైతే ఆ కన్నీరు ఊరికనే పోవు కదా. సో వాళ్ళని చుట్టుముట్టి ముంచేస్తాయి. ఎక్కడైనా కూడా సాధారణంగా జరిగే విషయమే. ఒకరి కన్నీటికి ఎవరైతే కారణం అవుతారో సో వాళ్ళని అదే కన్నీరు చుట్టుముడతాయి. ప్రజెంట్ హ్యాపీగా ఉండొచ్చు, చాలా మంది అంటూ ఉండొచ్చు లేదు వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారని. సో ప్రజెంట్ హ్యాపీగా ఉండొచ్చు. ఎవరైతే ప్రజెంట్ హ్యాపీగా ఉన్నారో ఫ్యూచర్లో ఇలాంటి పరిస్థితి అయితే అనుభవిస్తారు. సో ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ అనుభవిస్తూ చాలా మంది ఉండుంటారో ఒక సిక్స్టీ పర్సెంట్ మంది ఇప్పుడు అనుభవిస్తూ ఉండుంటారు. ఓన్లీ ఒక ఫార్టీ పర్సెంట్ మంది మాత్రమే ఫ్యూచర్లో అయినా అనుభవిస్తారు. సో ఇక్కడ చాలా వరకు అనుకుంటా ఉంటారనమాట ఈ వ్యక్తి సో నేను రిలేషన్లో సఫర్ అవుతా ఉన్నారు, ఏ పనులు అనుకున్నా వెనక్కి పోతున్నాయి, ఇంకా ఏదో సంథింగ్ ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, చాలా లోన్లీగా ఉన్నారు. ఈ వ్యక్తి ఏంటంటే అక్కడ కూడా మోసపోయారనమాట. సో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడ కూడా మోసపోయారు ఈ వ్యక్తి, అక్కడ కూడా మోసపోయారు, అక్కడ కూడా సఫర్ అవుతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ డివైన్ కలిపిన బంధాన్ని వదిలించుకొని వెళ్ళారు. సో వదిలేసి వెళ్ళారు. అక్కడైనా హ్యాపీగా ఉన్నారంటే లేరు. ప్రస్తుతం థర్డ్ పార్టీతో కలిసి ఉండొచ్చు, లేదా విడిపోయి కూడా ఉండొచ్చు.
సో విడిపోయి ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. సో కలిసి ఉన్నా కూడా థర్డ్ పార్టీతో చీటింగ్ ఎనర్జీ అన్నది నడుస్తూ ఉంది. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఇక్కడ సెట్ అవ్వలేదు. ఆల్రెడీ వాళ్ళిద్దరు విడిపోయన్నా ఉండుండాలి, లేకపోతే మీ పర్సన్కి మీరన్నా గుర్తొస్తూ ఉండుండాలి. అనుకున్న పనులు అవ్వకపోవడము, సో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడము, లేకపోతే జాబ్ బిజినెస్ సరిగ్గా నడవకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా చాలా జరుగుతున్నాయి ఈ వ్యక్తి లైఫ్లో. సో ఏదనుకున్నా కూడా ముందుకు వెళ్ళకపోవడము, అన్ని పనుల్లో ఆటంకాలు రావడము, దీనివల్ల ఓవర్ థింకింగ్ చేసి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, ఇట్లాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ తీసి. చాలా ఇక్కడ మిస్ అవుతా ఉన్నారు అనమాట మిమ్మల్ని. ఇప్పుడు తెలుస్తా ఉంది. సో ఇప్పుడు తెలుస్తా ఉంది థర్డ్ పార్టీతో మాట్లాడి థర్డ్ పార్టీతో ఇది ఉండి ఎంత మిస్ అవుతా ఉన్నాం అన్నది ఇప్పుడు అర్థమవుతా ఉంది. సో థర్డ్ పార్టీ అంటే ఇక్కడ ఓన్లీ ఒక పర్సనే కాదు, మీకు గొడవలు అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీస్ అయి ఉండొచ్చు, కోర్టుకు సంబంధించిన కేసులు అయి ఉండొచ్చు, డివోర్స్లు అయి ఉండొచ్చు, సో ఏదైనా అయి ఉండొచ్చు. మిస్ అవుతా ఉన్నారు. సో మీ గురించి మాట్లాడుతూ ఉన్నారు, మీ మీ మీరు మిస్ అవుతున్నారని చెప్పి ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నా కూడా ఆ వ్యక్తి గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, సో వినట్లేదు. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మిస్ అవుతా ఉన్నారు, ఎందుకంటే వీళ్ళ లైఫ్ కరెక్ట్గా లేదు. సో వీళ్ళకి అన్నిటికీ కూడా ప్రాబ్లమ్సే. ఈ ఏంటంటే మీకు దూరంగా ఉన్న ఈ సపరేషన్లో ఉన్న ఈ ఎనర్జీస్ ఏం చేస్తున్నాయంటే ఈ వ్యక్తిని చాలా సఫర్ అయ్యేలా చేస్తున్నాయి. అంటే దేని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నారు. ఒకవేళ మీకు ఫ్యామిలీస్ రీజన్స్ అయితే ఫ్యామిలీతో కూడా మాట్లాడుతున్నారు, మీ గురించి టాపిక్ వస్తుంది, మాట్లాడుతూ ఉన్నారు. సో మిమ్మల్ని మిస్ అవుతా ఉన్నారు. ఇంకా వాళ్ళ లైఫ్ని వాళ్ళు మిస్ చేసుకుంటారేమో, సో ఇంకా ఇంకా నేను నా లైఫ్ని పోగొట్టుకుంటానేమో, ఇంకా నా లైఫ్లో ఏం లేదేమో అన్న ఒక నిరాశ కూడా ఈ వ్యక్తి వచ్చారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే డివైన్ చూపిస్తున్న వ్యక్తుల్ని వదిలేసి సో ఏదేదో వెతుక్కుంటున్నారు, వెతు వెతుక్కుంటా ఉన్నారు. డివైన్ ఏ బంధం అయితే కలిపిందో దాన్ని వదిలేశారు. సో వాళ్ళ రాతలో లేని బంధాన్ని వెతుక్కుంటా ఉన్నారు. సో దానివల్లే ఈ వ్యక్తి లైఫ్లో ఇన్ని ఏమంటారు తలకిందులు అన్నది నడుస్తూ ఉందన్నమాట. సో కెరియర్ పరంగా ముందుకు వెళ్ళట్లేదు, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, లోన్లీగా ఉన్నారు, సో విరక్తితో ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు కానీ అవ్వట్లేదు.
ఇంకా ఒక్కొక్కసారి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళ మదర్తో కానీ అలా కూడా చెప్తా ఉంటుంటారు. లేకపోతే మీరు చూపించిన ప్రేమ గురించి అయినా మాట్లాడుతూ ఉంటుంటారు. ఇంకా ఒకవేళ ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లం ఉండుంటే కనుక, అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఒకవేళ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండి ఫ్యామిలీ ఏదైనా ప్రాబ్లం ఉండుంటే కనుక కొన్ని కొన్ని విషయాలు సఫర్ అవ్వడము, మీ గురించి మాట్లాడటము, లేకపోతే వాళ్ళ మదర్కి మీ గురించి చెప్పడము, మీరు ఆ వ్యక్తి కలవడానికి ఏమైనా ప్రయత్నాలు ఉన్నాయని సో ఆ విధంగా చేయడము, ఇట్లాంటివన్నీ కూడా నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో భయపడతా ఉన్నారు. సో భయపడతా ఉన్నారు. ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతుల్లో లేదు, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనేసి చాలా అంటే చాలా ఇది అవుతా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ చేతుల్లో ఏం కనిపించట్లేదు, వాళ్ళ చేతుల్లో ఏం కనిపించట్లేదు. మొత్తం ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, థర్డ్ పార్టీ అయితే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో వాళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంటే కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ వ్యక్తికి ఒక సొంత నిర్ణయం కానీ లేకపోతే సొంత ఇది కానీ ఏం కనిపించట్లేదు. ఉంటే ఫ్యామిలీకి భయపడతారు, థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీకి భయపడతారు. సో ఇద్దరికి భయపడుతున్నారు. ఇద్దరు ఉంటే ఇద్దరికి భయపడతారు అనుకోండి. లేదు మీ మధ్య ఓన్లీ ఫ్యామిలీస్, మీ మధ్య గొడవలే ప్రాబ్లం అని అంటే కనుక ఫ్యామిలీకి భయపడతారు. సో వాళ్ళ మదర్ చెప్పిన మాట చాలా బాగా వింటారు. ఒకవేళ మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీ చెప్పిన మాట బాగా వింటారు. కానీ అక్కడే సఫర్ అవుతూ ఉన్నారు, అక్కడే ఎమోషనల్ అవుతూ ఉన్నారు. సో అక్కడే రిలేషన్ కరెక్ట్గా లేదు, ఎవరు ఈ వ్యక్తిని పట్టించుకోవట్లేదు, ఎవరు ఈ వ్యక్తి గురించి ఆలోచించట్లేదు. సో ఈ వ్యక్తి హ్యాపీగా ఉండాలి అనుకున్నా కూడా ఈ వ్యక్తి లైఫ్ అలా లేదు, చాలా తలకిందులు అవుతుంది. ఒకటి అనుకున్నారు, సో ఇంకొకటి అవుతుంది. ఇంకా ఎనర్జీస్ అయితే చాలా అంటే చాలా లోగా ఉన్నాయి. సో మాట్లాడుతున్నా పని అవ్వట్లేదు. మీ ఇద్దరు సపరేషన్కి ఒక డెసిషన్ తీసుకుందామన్నా ముందుకు వెళ్ళట్లేదు. ఏం చేసినా ఈ వ్యక్తి ఏ పని చేసినా ముందుకు వెళ్ళట్లేదు. దాని ప్రకారమే మీ పర్సన్కి ఒక భయం అన్నది పట్టుకుందనమాట. ఇంకేంటి ఈ వ్యక్తి లైఫ్ అన్న ఒక భయం అయితే ఈ వ్యక్తిని వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎనర్జీస్ లేవు కాబట్టి, ఎనర్జీస్ చాలా లోగా ఉన్నాయి కాబట్టి ఈ వ్యక్తికి ఒక భయం అన్నది వెంటాడుతూ ఉంది. ఇంకా కొంతమందికి ఇంకొక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అన్నది అవసరం. మీ రిలేషన్కి సంథింగ్ ఎవరో మీ మంచి కోరే వ్యక్తులు కానీ, లేకపోతే ఇక్కడ ఇక్కడ వచ్చేది నేను చెప్తున్నా, ఈ వ్యక్తి ఎవరి మాటలో బాగా వింటారు. సో మీ ఇద్దరిని కలిపే వాళ్ళ మాటలు బాగా వింటారు. సో ఆ వ్యక్తులు ఎలా చెప్తే అలా చేస్తారు. ఆ వ్యక్తులు ముందుకు వస్తే తప్ప మీ పర్సన్కి ఈ పరిస్థితి అన్నది పోదు, మీకు ఈ సపరేషన్ అన్నది పోదు. ఇక్కడ మనం ఏదో స్టార్ట్ చేసాం రీడింగ్, కానీ ఇక్కడ ఏదో వస్తుంది. సో ఎక్కడి నుండి ఎక్కడికి ట్రావెల్ అవుతుంది అనమాట. అంటే మీ పర్సన్ మీకు ఇంకా పూర్తిగా ఎక్కడ తెగిపోవట్లేదు, ఈ రిలేషన్ అనేది తెగిపోవట్లేదు. సో ఇంకా ఇక్కడ అతుక్కొని ఉంది.
ఇంకా ఎక్కడ అతుక్కొని ఉంది మీ రిలేషన్కి, ఇంకా బ్యాలెన్స్ ఉంది, ఇక్కడికే ఎండ్ అవ్వలేదు. మీ పర్సన్ ఎవరి మాట బాగా వింటారు. సో వాళ్ళు మీ ఇద్దరు రిలేషన్కి ఒక మంచి చేస్తారు. అది ఒక పెద్ద అవ్వచ్చు, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు అవ్వచ్చు, మీ రిలేషన్ని కలిపే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఒక వ్యక్తి మీ ఇద్దరికి కలిపి కొన్ని విషయాలు చెప్తారు. సో ఆ వ్యక్తుల వల్ల మీ రిలేషన్ కలిసే ఛాన్స్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా ఆ వ్యక్తులు మాట్లాడడం వల్ల, ఆ వ్యక్తి మోటివేట్ చేయడం వల్ల, లేకపోతే ఆ వ్యక్తులు చెప్పిన మంచి మాటల వల్ల ఈ వ్యక్తికి మీరు గుర్తొస్తారు. సో మీ దగ్గరికి రావాలని గుర్తొస్తుంది, మెయిన్ థింగ్ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. సో మీరు గుర్తొస్తారు, అప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటా వస్తారు. సో మీకు చెప్తారు, ఆ వ్యక్తికి చెప్తారు, వాళ్ళ వల్ల మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది. ఇప్పుడున్న ఈ సపరేషన్ దగ్గర అవుతుంది. ఇక్కడైతే నాకు ఎందుకు అదే కనిపిస్తూ ఉంది అబ్బా, నేను ఒకటి చెప్తే అదే టాపిక్ మీద ఉండను. సో ఇక్కడ కార్డ్స్ ఏ వస్తూ ఉంటే నేను అది చెప్తా ఉంటాను. నాకు ఇక్కడ వచ్చే కార్డ్స్ నేను చెప్తా ఉన్నాను, అందరి మాదిరి నేను కల్పించి చెప్పలేను. సో ఇంకా ఏదేదో ఊరికే స్టోరీ అల్లుకుంటా వెళ్ళలేను. ఇక్కడ కార్డ్ పరంగా మనం ఒక్క మాట చెప్పినా కూడా ఇక్కడ మనకు కార్డ్ పరంగా ఏదైతే వస్తుందో నేను అదే చెప్తాను. కార్డ్స్తో మాట్లాడతాను కానీ నేను నార్మల్గా ఏదో కార్డ్స్ లేకుండా మీనింగ్ లేకుండా సోది అయితే చెప్పలేను. ఇక్కడైతే ఆ వ్యక్తుల వల్ల మీ రిలేషన్లో కొన్ని మార్పులు అన్నది వస్తాయి. సో ఆ వ్యక్తులు మీ రిలేషన్ని చేంజ్ చేస్తారు పూర్తిగా. ఇంకా ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారో చూద్దాం. చాలా డీప్గా హర్ట్ అవుతా ఉన్నారు. వీళ్ళ ఫీలింగ్స్ అన్నీ చాలా అంటే చాలా ఎమోషనల్లో ఉన్నాయి. మిమ్మల్ని బాధ పెట్టినా ఈ వ్యక్తి ఏమైనా సంతోషంగా ఉన్నారో ఉన్నారా అంటే అది లేదు. చాలా సఫర్ అవుతా ఉన్నారు. చాలా మనసులో ఎందుకో మరి మీకు ఈ దూరాన్ని తట్టుకోలేకున్నారో తెలీదు, లేకపోతే ఆ వ్యక్తి సమస్యల్ని తట్టుకోలేకున్నారో తెలియదు, కానీ చాలా అంటే చాలా బాధపడతాను, చాలా డీప్గా హర్ట్ అయి ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు, చాలా సఫర్ అవుతా ఉన్నారు, చాలా హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారు, చాలా డిసప్పాయింట్ అయి ఉన్నారు. ఇంకా వాళ్ళ మనసు చాలా హీల్ అవ్వాలి. ఇప్పుడు ఆ వ్యక్తి ఉన్న పొజిషన్ కూడా అంత బాగోలేదు. మిమ్మల్ని ఏడ్పిస్తున్న ఆ వ్యక్తి హ్యాపీగా ఉన్నారా అంటే అస్సలు కనిపించట్లేదు. ఆ వ్యక్తి మనసు అసలు ఇక్కడ కూల్గా అనిపించట్లేదు. ఆ వ్యక్తి హార్ట్ హీల్ అవ్వాలి అంటే మీ రిలేషన్షిప్ అన్నది ఒక కొలిక్కి రావాలి. అప్పుడే ఆ వ్యక్తి మనసు కుదుట పడుతుంది. అప్పుడే ఆ వ్యక్తికి ఆ వ్యక్తిలో ఉన్న హార్ట్ బ్రేక్ ఏదైతే ఉందో సో అది తొలగిపోతుంది.
ఇంకా నెక్స్ట్ ఏదైతే ఉందో ఈ పాస్ట్ని చాలా వరకు మర్చిపోవాలనుకుంటారు. సో కొత్తగా ఏదైనా చెయ్యాలనుకుంటారు, రిలేషన్ గురించి ఒక గ్రోత్ రావాలనుకుంటారు, చాలా చాలా రకాలు అనుకుంటారు. కాకపోతే ఏంటనంటే ఈ ఆ వ్యక్తి లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నారు. సో ఆ వ్యక్తి లైఫ్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో సో వాటి వల్ల మిమ్మల్ని బాధ పెడతా ఉన్నారు. ఎందుకంటే ఆ ఉన్న పరిస్థితి అలాంటిది. కాకపోతే మిమ్మల్ని ఇది చేయాలని కాకపోయినా కూడా మీ మధ్య ప్రాబ్లమ్స్ ఒకటి, ఆ వ్యక్తి లైఫ్ ఉన్న గందరగోళం ఒకటి, రెండు కలిపి మీ సపరేషన్. సో దానివల్లే మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఏడిపించడము, మీ రిలేషన్ తెగేదాకా వెళ్ళడము. సో ఆల్రెడీ చాలా వరకు కొన్ని రిలేషన్స్ కట్ అయిపోయాయి, ఇంకొన్ని అలాగే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఎంత కట్ చేయాలనుకున్నా ఏంటంటే ఏదో ఒక బంధం అన్నది ఇంకా స్ట్రాంగ్గా నిలబడింది. మీ రిలేషన్ చెప్పా కదా డివైన్ కలిపిన బంధం అనేసి. సో ఎక్కడో కొంచెం తగులుకొని అలాగే ఉందన్నమాట. అది తె తెంచాలన్నా కూడా తెగలేకుంది. సో ఎంత కట్ చేద్దామన్నా కూడా కట్ అవ్వట్లేదు. ఇంకా ఒక టైం అన్నది రావాలి, మీకు ఈ వ్యక్తికి ఒక టైం అన్నది రావాలి. సో ఆ టైం ఆ టైంలో మీరు ఇప్పుడు ఏదైతే ఆ వ్యక్తి కోసం ఏడ్చారో, సో ఆ వ్యక్తి మిమ్మల్ని ఎలా అయితే ఏడిపించారో అవన్నీ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి ఏం చేసినా ఏమి చేసినా కూడా ఎలాగో వాళ్ళ లైఫ్ పాడు చేసుకున్నారు. అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, సో ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంత సఫర్ అవుతా ఉన్నారు. అది మీకు సపరేషన్ ఉండే టైం అనమాట. సో ఈ టైం ఎండ్ అయింది అనుకోండి, ఒక మీకు ఒక మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీ లైఫ్లో మీరు ఏదైనా కోరుకుంటే అది జరిగే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీ పర్సన్ అయితే ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నారు. ఇది చాలా వరకు ఈ వ్యక్తి చాలా సఫర్ అవుతా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు. ఇక్కడ వన్ పర్సెంట్ కూడా హ్యాపీగా అన్నది కనిపించట్లేదు. One percent one point zero zero percent కూడా కనిపించట్లేదు. ఇంత సఫర్ అవుతా ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టి ఏమైనా హ్యాపీగా ఉన్నారంటే అస్సలు లేదు. సో వాళ్ళ లైఫ్ ఏమైనా సరిగ్గా ఉందా అంటే అది కూడా లేదు. ఇంత బాధపడతా ఉన్నారు, మరి ఇంత సఫర్ అవుతా ఉన్నారు. సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? లైక్ చేసి వీడియోని అయితే చూడండి అబ్బా, మీకోసం కష్టపడి వీడియో చేస్తూ ఉంటాం కదా. మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల మాకు కొంచెం బూస్టప్ వస్తుంది అనమాట. సో ఎవరికైనా ఇప్పుడు దసరా ఆఫర్ నడుస్తుంది, ఫుల్ రీడింగ్ కావాలంటే తీసుకోవచ్చు. లైవ్లో కూడా five ninety nine full reading ఇస్తున్నాం. సో వన్ క్వశ్చన్ కూడా ఇస్తున్నాం. ఇంకా మన దగ్గర మీకు ఎటువంటి ప్రాబ్లమ్కి సంబంధించి అయినా కూడా మన దగ్గర క్రిస్టల్స్, ఒరిజినల్ రుద్రాక్షలు, కరుంగలి మాలలు, బ్రాస్లెట్లు అవైలబుల్లో ఉంటాయి. మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయి అన్నది షార్ట్స్ రూపంలో పెడతా ఉంటాను, ఒకసారి చెక్ చేయండి. మన దగ్గర ప్రతి ఒక్కటి ఉంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు WhatsApp మెసేజ్ చేయొచ్చు, ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.